మౌలానా అల్హజ్ పీర్ షబ్బీర్ అలీ గారు మాజీ ఎమ్మెల్సీ, మాజీ హజ్ కమిటీ చైర్మన్, అలాగే జమియతే ఉలేమా హింద్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు రాష్ట్ర అధ్యక్షులు. రెండు రాష్ట్రాలకు కూడా ఇప్పటి వరకు కూడా ఆయనే అధ్యక్షతన వహించారు. ఒక చాలా మహనీయుడు. ఎన్నో మా కమ్యూనిటీ పరంగా కానీ సొసైటీకి పరంగా కానీ ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారితో కలిసి ప్రయాణం చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారితో కలిసి 4% రిజర్వేషన్ అమలులో కూడా చేపించడంలో కూడా ఆయన పాత్ర పోషించారు. అలాగే రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయన ఆ రోజు ఏదైతే కమ్యూనిటీకి సేవ చేశారో అవన్నీ చూసి కూడా ఆయనకు ఎమ్మెల్సీ కూడా చేయడం జరిగింది. సో రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి, పీర్ షబ్బీర్ అలీ గారి కుటుంబానికి చాలా పాత పరిచయము, సన్నిహిత్యము ఉంది కాబట్టి ఆ కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలపడానికి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున వచ్చి, నేను మా రాష్ట్ర అధ్యక్షుడు ఖాదర్ బాషా గారు వచ్చి వాళ్ళ కుమారులకు కలిసి సంతాపం తెలపడం జరిగింది. ఒక మహనీయుడు ఈరోజు మా మధ్యలో లేడు అనేది మాత్రము ఇది చింతించే విషయము. మరి కమ్యూనిటీకి కూడా ఇది తీరని లోటు అని చెప్పి కూడా మేము మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
వచ్చి యాజ్ ఏ మనం ఎందుకంటే లాస్ట్ టైం కూడా వీళ్ళు చాలా మంది మనకు సపోర్ట్ చేశారు ఎలక్షన్లో కూడా, ఇంతకుముందు కూడా సపోర్ట్ చేశారు కాబట్టి. అది కాకుండా మేము కర్టసీగా నేను మా హఫీజ్ ఖాన్ గారు వచ్చాము. వచ్చి ఆ పీర్ షబ్బీర్ గారి కుమారులను దగ్గర దగ్గర 5-6 మంది వాళ్ళ కుమారులు ఉన్నారు, వాళ్ళని కలవడం జరిగింది. కలిసి పెద్ద కుమారుడు అంటున్నారు ఇట్లా జగన్మోహన్ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ పీరియడ్లోనే మనకు అల్లా గారి దేవన అంటే వీళ్ళ ఆయన గారు అప్పుడు ఎమ్మెల్సీగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు. అది పాత పాత జ్ఞాపకాలు చేసుకుని ఇట్లా మాకు 4% రిజర్వేషన్ ఇచ్చింది కూడా వైఎస్ఆర్ గారే, ఇట్లా దుల్హన్ పథకం తెచ్చింది కూడా వైఎస్ఆర్ గారు అని చెప్పి చెప్పడం, అలాగే జమియతుల్ ఉలమా నుంచి ఒక ఎమ్మెల్సీ ఇవ్వడం కూడా అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చలివే అని చెప్పి గట్టిగా చెప్పడం జరిగింది. కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని కూడా తెలుసుకున్నాము. అలాగే షబీర్ అలీ గారు కూడా ఆయన మాట్లాడుతూ షబీర్ అలీ గారి పీరియడ్లో, మా నాన్నగారి పీరియడ్లో కూడా ఆ 4% రిజర్వేషన్ అయింది కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళ పిల్లల సంతాపంగా మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బాగా తెలుసు కాబట్టి, వైఎస్ రాజశేఖర గారు కూడా బాగా తెలుసు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, పార్టీ తరఫున వచ్చి మేము పీర్ షబీర్ గారి, మౌలానా పీర్ షబీర్ గారి కుమారుని కలవడం జరిగింది. శుక్రియా, జజాకల్లా. అల్లా.